సర్వోన్నతుడు, సర్వాధికారి, సమస్త సృష్టిని సృష్టించిన మన అందరికన్నా తండ్రి అయిన దేవదేవునికి యేసు క్రీస్తు ప్రభుల వారి ద్వారా పరిశుద్ధాత్మ సహాయముతోనే వేవేల స్తుతి స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. అదేవిధంగా ఆయన మాటలు వినాలి, విన్నదాన్ని జాగ్రత్తగా పరిశీలనాత్మకంగా చదివి, చూసి, ధ్యానించి, అర్థం చేసుకొని వాటి ప్రకారంగా బ్రతకాలనే ఉద్దేశంతో వచ్చి కూర్చొని వింటున్నటువంటి మీ అందరికీ కూడా క్రీస్తు పేరటనే నా యొక్క శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచించండి. వినటువంటి లేదంటే మీరు చూసినటువంటి ఈ టైటిల్ని బట్టి కొంతమంది ఆవేశంతో ఊగిపోయి మాట్లాడేటటువంటి వాళ్ళు ఉండొచ్చు. ఎందుకంటే వికేఆర్ గారు ఎప్పుడు ఎన్నడూ వినలే, అనలేదే అలాంటి మాట, సువార్తయే ఒక అబద్ధం అని వికేఆర్ గారు ఎప్పుడు చెప్పలేదు కదా అని అనొచ్చు. చెప్పాడా లేదా అనేది పూర్తిగా వింటే ఒకసారి తెలుస్తుంది. అంత మాత్రమే కాకుండా వికేఆర్ గారికి కూడా ఒకవేళ ఈ సబ్జెక్టు విన్నప్పుడు నేను ఎప్పుడైనా చెప్పానా, ఇలాంటి మాటలు నేను చెప్పానా, ఎలాంటి టైటిల్ పెడుతున్నారో చూడండి అని కూడా వాపోవచ్చు. వినండి జాగ్రత్తగా. ఎందుకంటే ఇది ఇంతకుముందు మాట్లాడినటువంటి ఆ సబ్జెక్ట్ కానివ్వండి, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటిది కానివ్వండి, 100% వికేఆర్ గారి మీద ద్వేషంతో మాత్రం కాదు, కోపంతో అంతకన్నా కాదు అనేటువంటి విషయం మీకు అర్థం కావాలి. ఇది ఓన్లీ ప్రేమతో చేస్తున్నటువంటిది, కేవలం ప్రేమతో. ఎందుకంటే రక్షణను కోల్పోతూ బ్రతుకుతున్నటువంటి వారు రక్షణ పొందుకోవాలి అని, రక్షణ లేకుండా తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా అనేది ఒక్కసారి మీరు ఈ పాట విన్న తర్వాత అర్థం చేసుకోండి. తెలిసి చేసినా తెలియక చేసినా చేస్తున్నది మాత్రం రక్షణ లేకుండా, రక్షణ పొందకుండా క్రైస్తవ సమాజాన్ని కంప్లీట్ గా రాంగ్ రూట్ లో నడిపిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాలి ప్రియులారా. ఈ రోజు నేను మాట్లాడుతున్నటువంటి, పెట్టినటువంటి టైటిల్ ఏదైతే ఉందో ఈ టైటిల్ కేవలం వికేఆర్ గారు మాత్రమే కాదండి, ప్రపంచములో యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పినట్టు అనేకులు ఉన్నారు. విశాల మార్గంలో వెళ్ళేటటువంటి అనేకులు చేస్తున్నటువంటి ప్రయత్నం ఏంటి అంటే సువార్తయే ఒక అబద్ధం అంటూ మాట్లాడుతూ ఆ అబద్ధాన్ని మరలా విచిత్రంగా విడ్డూరంగా ప్రచారం చేస్తూ బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. ఎలా అబద్ధం, ఏ విధంగా అబద్ధం, ఒక్కసారి ఇది పూర్తిగా వినాలని కోరుకుంటున్నాను. అదేంటంటే ఇది మాత్రమే కాకుండా ఇంకొక విషయం, మీకు ఎన్ని విషయాలు అర్థమవుతుంది అని అంటే, ఇప్పుడు కొంతమంది ఇంతకుముందు నేను మాట్లాడి పెట్టినటువంటి వీడియో ఏదైతే ఉందో మర్యాద తెలియని మోసగాడు అనేటటువంటి ఆ టైటిల్తో పెట్టినటువంటి సబ్జెక్ట్ విన్న తర్వాత కొంతమంది, చాలా కొంతమంది మాత్రమే అపార్థం చేసుకుని ఏం మాట్లాడుతున్నారు అంటే, మీకు సమాధానాలు చెప్పటం వల్ల పడక మీరు వచ్చేసారు, అక్కడి నుంచి మీరు మధ్యలో నుంచి పారిపోయారు అనేటటువంటి పదజాలాలు కూడా మాట్లాడుతున్నారు. పూర్తిగా విని మాట్లాడుతున్నారా, వినక మాట్లాడుతున్నారా, ఏకపక్షంతో మాట్లాడుతున్నారా, ఎలా మాట్లాడుతున్నారు అనేది వాళ్ళ యొక్క మనోగతానికే నేను విడిచిపెడుతున్నాను. కానీ మీకు అర్థం కావాలి, ఎంత తెలివితో ముందస్తు గ్రహించి అతనే కావాలని పంపించేశాడు అనేటటువంటి విషయం కూడా ఈ మ్యాటర్, ఈ సబ్జెక్ట్ మీరు పూర్తిగా విన్న తర్వాత మీకు అర్థమవుతుంది. కావాలని పంపించేశాడు అనేటటువంటి విషయం మీకు అర్థమవుతుంది పిల్లరా. అంత మాత్రమే కాకుండా నేను ఆ వీడియోలో ఒక సబ్జెక్ట్, ఒక విషయం చెప్పాను. ఏంటి అంటే 2 రౌండ్లు లేదంటే 2 సెషన్స్ జరిగినాయి. 2 సెషన్స్ లో ఒక సబ్జెక్టే ఉంది, సబ్జెక్ట్ మారలేదనేటటువంటి విధానంలో నేను ఆ సబ్జెక్ట్ మీదనే నిలబడి మాట్లాడాను. కానీ వాళ్ళందరూ జంప్ అవుతూ second subject, third subject, fourth subject లోకి వెళ్ళారు. టైటిల్స్ అంటే ఆయన టోటల్ గా 6 టైటిల్స్, 6 సబ్జెక్ట్స్ ప్రచారం చేశాడు పాంప్లెంట్ లో. ఆ టైటిల్ ప్రకారంగా నేను వెళ్తున్నాను. ఒకవేళ వెళ్తే ఎట్లుండేదో ఇప్పుడు మీరు చూస్తారు. కానీ నెక్స్ట్ 2 టాపిక్ లోకి వెళ్తే వాళ్ళందరూ వాళ్ళ విశ్వరూపం చూపించేసేసి కోపంతో ఊగిపోయి అసహనానికి గురి అయిపోయేటటువంటి వాళ్ళు అనేటటువంటి విషయం నేను చెప్పాను కదా ముందు సబ్జెక్ట్ లో. ఎలాగో చూపిస్తాను ఇప్పుడు ఈ విషయాలన్నీ మీకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. ఇప్పుడు మొదటి టైటిల్ ఆయన ఇచ్చింది ఏంటి అంటే క్రీస్తు దైవత్వం. దాని గురించి మాట్లాడితే నేను మాత్రం ఆ సబ్జెక్ట్ మీదనే నిలబడి మాట్లాడాను 2 సెషన్స్ లో. వాళ్ళు ఆ సబ్జెక్టు టైటిలే మదిపెట్టేసి సెకండ్ టైటిల్ లోనికి, థర్డ్ టైటిల్ లోనికి వెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడారు. ఒకవేళ ఆ సెకండ్ థర్డ్ టైటిల్ లోనికి నేను వస్తే ఎట్లుంటది, నేను ఎంటర్ అయితే ఎట్లుంటది, నేనేదో పెద్ద గొప్ప ఇది అని నేను చెప్పట్లేను ప్రియులారా, అలా అపార్థం చేసుకోకండి. ఎందుకంటే నేను ఆల్రెడీ బైబిల్లో దేవుడు నాకు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి బైబిల్లో నుంచి నేను రెడీ చేసినటువంటి సబ్జెక్టు అది బైబిల్లో ఉన్నదే, నాది కానే కాదు, బైబిల్లో ఉంది. అది ఎంత గొప్పగా ఉంటుందో మీ ముందుంచుతాను, కొద్ది నిమిషాలు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు సెకండ్ టైటిల్ ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టినవాడా లేకపోతే పుట్టకుండా ఉన్నవాడా అనేది సెకండ్ టైటిల్. దాని మీదకి వెళ్తే ఎట్లుండేది. థర్డ్ టైటిల్ యేసుక్రీస్తు ప్రభులు వారు దేవునితో సమానుడా కాడా అనేది థర్డ్ టైటిల్. దాని మీద వెళ్తే ఆ టైటిల్ లోపలికి వెళ్తే ఎలా ఉండేది అని ఈ రెండు టైటిల్స్ ని బట్టి జనరల్ గా ఈ రెండు టైటిల్స్ ని ఒక్కొక్క టైటిల్ మీద నేను చర్చకు వెళ్ళక ముందే ఒకవేళ చర్చలో పరిపూర్ణంగా మాట్లాడే అవకాశం రావచ్చో లేదో అనేటటువంటి ఉద్దేశంతో ముందస్తుగానే నేను మాట్లాడేశాను. అవి నెక్స్ట్ రేపెల్లుండిలో అప్లోడ్ చేస్తాను. కానీ వాటి గురించి అక్కడ మాట్లాడి ఉంటే ఎట్లుండేది అని నేను చెప్పాను కాబట్టి దానికి సంబంధించింది కొన్ని విషయాలు మీ ముందు ఉంచాలనేటటువంటి ప్రయత్నం నేను చేస్తున్నది. ఆ రెండు సబ్జెక్ట్ లో, ఆ రెండు టైటిల్లో నేను ఎలా మాట్లాడేవాడిని, లేదంటే బైబిల్లో ఉన్నటువంటి విషయం ఏంటి అని అంటే ఆయనకు పుట్టుక లేదు, చావు లేదు అని వాదించడానికి. ఎందుకంటే ఆల్రెడీ వికేఆర్ గారు ఇంతకు ముందు ఆయన మాట్లాడినటువంటి సబ్జెక్ట్ లో దేవునితో సమానుడు, దేవుడు ఒరిజినల్ గా దేవుడు ఎవరు అని అంటే చావు లేదు, పుట్టుక లేదు, చావు పుట్టుకలు లేనివాడు దేవుడు, చావు పుట్టుకలు రెండూ ఉన్నటువంటి వాడు యేసుక్రీస్తు ప్రభుల వారు అనేది బైబిల్ చెప్తున్నటువంటి బోధ. ఇప్పుడు వీళ్ళు రెండో టైటిల్ మీద వీళ్ళు ఏం మాట్లాడతారు ఇప్పుడు మీరు చెప్పండి. రెండో టైటిల్ మీద, మూడో టైటిల్ మీద ఇప్పుడు నేనేం చెప్తాను అంటే చావు పుట్టుకలు దేవునికి లేవు కాబట్టి దేవుడు చావు పుట్టుకలు రెండు ఉన్నాయి అనేది రెండో సబ్జెక్ట్ లో చెప్పి, మూడో సబ్జెక్ట్ లో చావు పుట్టుకలు రెండు యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నాయి కాబట్టి ఆయన దేవునితో సమానుడు కాదు అనేది నా వాదన. ఇప్పుడు వాళ్ళేం నిరూపిస్తారు? యేసుక్రీస్తు ప్రభుల వారికి పుట్టుక లేదు, చావు లేదు అని అంటారా? ఏమంటే ఆలోచన చేయండి ఒకసారి. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారు దేవునితో సమానుడు, ఆయనకు చావు లేదు, పుట్టుక లేదు అని అంటే మరి నువ్వు ప్రకటిస్తున్న సువార్త ఏమవ్వాలి? అబద్ధాన్ని ప్రకటిస్తున్నారా? అబద్ధాన్ని నమ్మి బతుకుతున్నారా క్రైస్తవులందరూ? ఏమండి, సువార్త అంటే ఏంటి? సువార్త అంటేనే యేసుక్రీస్తు ప్రభులు వారు మరణించాడు, ఆయనను దేవుడు మూడో దినాన తిరిగి లేపాడు. అది ఊరూరా ప్రతి దినం ప్రతి క్షణం ప్రకటించాల్సిన సువార్త. ఏ నమ్మరా దాన్ని? అది పరిగణలోనికి తీసుకోరా? దాన్ని పరిగణలోకి తీసుకోకూడదా? అది విలువైన మరణం కాదంటారా? అది ఉట్టుట్టునే మన కోసం యాక్టింగ్ చేశాడు అంటారా? లేకపోతే మనకు మాదిరి చూపించడం కోసం యాక్టింగ్ చేశాడు కానీ ఒరిజినల్ గా ఆయనకు చావు లేదు అన్నాలా? అంటే ఇప్పుడు ఏం నమ్మాలి క్రైస్తవులు? ఏం నమ్మాలి? ఏం నమ్మితే రక్షణ వస్తుంది? చూద్దాం, బైబిల్లో చూపిస్తాను మీకు అసలు సువార్త ఏంటి. 15వ అధ్యాయం మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో 1, 2, 3, 4 వచనాలు చూద్దాం ప్రియులారా. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, మరియు సహోదరులారా, నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియబరుచుచున్నాను, మీరు దానిని అంగీకరించి తిరి దాని యందే నిలిచి ఉన్నారు. మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించి తినో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకొని ఉన్న ఎడల ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉందురు. ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందాలి, ఆ రక్షణ పొందువారై ఉందురు అని మాట్లాడుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడో వచనం, నాకు ఇవ్వబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. అంటే చనిపోయాడు, చావు ఉంది యేసు ప్రభుకి. నమ్మరా? నమ్మకపోతే రక్షణ లేదు బ్రదర్, అసలు క్రైస్తవ్యమే లేదు నమ్మకపోతే. మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. లేచెను కాదు, లేపబడెను అంటున్నట్టు. ఇది నమ్మని వాళ్ళు, ఇది పరిగణలోనికి తీసుకోలేనటువంటి వాళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా? వికేఆర్ అయితే ఈ సందర్భంలో నవ్వుతాడేమో మరి, బ్రదరు దాన్ని పరిగణలోనికి తీసుకోకూడదు, అది లోకానికి వచ్చినప్పుడు ఏదో నాలుగు యాక్టింగ్ చేసి చచ్చిపోయి అట్లా లేచాడు తప్ప అది ఒరిజినల్ కాదు, అది వాస్తవం కాదు, అబద్ధం, అది అసలు ఒరిజినల్ గా యేసు ప్రభువుకు చావే లేదు తెలుసా మీకు అని అంటాడేమో మరి. అలా అనేటటువంటి వాళ్ళే కదా వీళ్ళందరూ. రక్షణ ఎక్కడుంది? ఇప్పుడు మీకు రక్షణ ఉందా? యేసు ప్రభు చావు పుట్టుకలు లేనివాడు అని ఒకవేళ ఎవరు మాట్లాడినా వాళ్లకు రక్షణ లేదు. వాళ్ళు క్రైస్తవులా కాదా అనే విషయం కూడా మీరు డిసైడ్ అయిపోవచ్చు. వాళ్ళకి అసలు రక్షణే లేదు. ఇంకొక మాట చూపిస్తాను, ఇది సువార్త అయితే విశ్వాసం ఏంటో కూడా చూపిస్తాను, ఒక్కసారి చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము ప్రియులారా 9వ వచనం, అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. యేసుక్రీస్తు ప్రభువు వారికి చావు ఉంది, ఆయన చనిపోతే దేవుడు మూడో దినాన ఆయనకి తిరిగి లేపాడు అని నువ్వు నమ్మితేనే రక్షణ అట. చూసారా? అంటే ఇప్పుడు సువార్తయే ఒక అబద్ధం అని వికేఆర్ మాత్రమే కాదు, ఎంతమంది పండితులుగా పిలువబడుతూ యేసుక్రీస్తుకు చావు పుట్టుకలు లేవు అని మాట్లాడుతూ దేవునితో సమానుని చేస్తున్నటువంటి వీళ్ళందరూ చేస్తున్నది ఏంటిది?
వీళ్ళందరూ వారి వారి రక్షణను వారు కోల్పోవటం మాత్రమే కాకుండా అనేకుల రక్షణను పాడు చేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళు కాదంటారా? ఒక్కసారి ఆలోచన చేయండి. వీళ్ళకి రక్షణ ఉందా? ఇప్పుడు వీళ్ళు సువార్తని ఒక అబద్ధం, సువార్తే ఒక అబద్ధం, ఆ అబద్ధాన్ని నమ్మి క్రైస్తవ్యం బ్రతుకుతుంది అన్నట్టుగా చిత్రీకరిస్తున్నారా కాదా వీళ్ళు? చెప్పండి ఒక్కసారి. లేదంటే ఇక్కడ ఎదురుపడి, లేదు బ్రదర్ అట్లా కాదు బ్రదర్, రెండు నమ్మాలి, చావు పుట్టుకలు ఉన్నాయని నమ్మాలి, చావు పుట్టుకలు లేవని నమ్మాలి, రెండు నమ్మాలి అంటారా? అన్నా అంటారు. ఎందుకంటే కుయుక్తి కదా, అట్టనే ఉంటది. కుయుక్తి పరులు చేసేటటువంటి బోధ అట్లనే ఉంటది. అది నమ్మాలి ఇది నమ్మాలి అంటారేమో. అంటే ప్రకటించేటప్పుడేమో చావు ఉందని ప్రకటించాలి, ఒరిజినల్ గా నమ్మేటప్పుడేమో చావు లేదని ప్రకటించాలా, విశ్వసించాలనా? ఇక్కడ ఏమన్నాడు? విశ్వసించితే రక్షణ. ఎలా? ఆయనకు చావు ఉంది, ఆ చావులో నుంచి ఏ దేవుడు యేసు ప్రభును లేపాడు అని నమ్మాలి, నమ్మితే రక్షణ అక్కడ. మరి వీళ్ళు చావు లేదు పుట్టుక లేదు అని చెప్పేసి నమ్మించే ప్రయత్నం వీళ్ళు నమ్ముతున్నారు. నమ్మటం అంటే అర్థం ఏంటో తెలుసా? రక్షణను కోల్పోయి సువార్తే ఒక అబద్ధంగా చిత్రీకరిస్తున్నటువంటి వాళ్ళు క్రైస్తవ్యాన్ని ఎటు నడిపిస్తున్నారు బ్రదర్? ఒక్కసారి ఆలోచించండి. ఆహా, అందుకోసమే కదా యేసుక్రీస్తు ప్రభులు వారు మహానుభావుడు ఆయన చెప్పినటువంటి మాట అబద్ధం ఎట్టయితుందండి? ఖచ్చితంగా రైట్ అవుతుంది. అందుకోసమే ఆయన అన్నాడు. ఏమన్నాడు తెలుసా? అనేకులు విశాల మార్గంలో వెళ్తారు నాయన, కొందరే ఇరుకు మార్గంలో ప్రయాణిస్తారు అనే మాట ఆ మహానుభావుడు ఎందుకు మాట్లాడాడో ఇప్పుడు ఇంకా ప్రస్ఫుటంగా అర్థమైపోతుంది. ఒకవేళ మీరు మరి నమ్మకపోతే నేనేం చేసేది లేదు. ఇంకా నేను వచ్చే సమయానికి విశ్వాసం కనుగొందునా అనేటటువంటి మాట కూడా, సందేహపూర్వకమైనటువంటి మాట కూడా యేసు ప్రభు మాట్లాడాడంటే ఎందుకో అనుకున్నా, కనబడుతుంది ప్రత్యక్షంగా. వీళ్ళు ఎంతటి మోసగాళ్ళంటే ప్రియులారా, వాస్తవాలను చెబుతున్నటువంటి వాళ్ళ వైపుకు మళ్లించకుండా నిజంగా చెప్పాలంటే సాతానుడే వీళ్లను చాలా అద్భుతంగా వాడుకుంటున్నాడు. మన బలహీనతను అడ్డం పెట్టుకొని, మన బలహీనత ఏంటంటే మనం క్రీస్తును గొప్పగా మనం ఊహించుకున్నాం. గొప్పగా ఊహించుకోవటంలో అస్సలు తప్పు లేదు, ఎంతో గొప్పగా ఊహించుకోవాలి. కానీ దేవునితో సమానుడిగా దేవుని కంటే ఎక్కువగా ఊహించుకున్నాం, అది మనం చేసిన తప్పు. అది క్యాచ్ చేసినటువంటి సాతానుడు ఏం చేశాడో తెలుసా? వీళ్ళ చేత మన రక్షణనే కొల్లగొట్టేశాడు, మన రక్షణే లేకుండా చేసాడు వీళ్ళని పంపించి వీళ్ళ ద్వారా. మాలాంటి వాళ్ళు కొంతమంది, కొందరే యేసుప్రభు చెప్పాడు కదా, ఆ కొందరే ఇరుకు మార్గంలో ఉండేటటువంటి వాళ్ళు. ఇరుకు మార్గం అంటే ఎప్పుడు ఇబ్బందులు వస్తాయి మీ ద్వారా, ఎవరి ద్వారా? వాళ్ళను బాగా అభిమానించేటటువంటి విశ్వాసులైన మీ ద్వారా. చాలా మంది విశ్వాసులు అనేటటువంటి వాళ్ళే కదా వ్యతిరేకిస్తుంటారు, సైనికులుగా వాళ్ళకి ఎదురు నిలబడేది. ఎందుకంటేనండి సాతానికి తెలిసినటువంటి ట్రిక్ ఏంటి అని అంటే, విశ్వాసులు గొర్రెలు అని ఎవరు చెప్పారు? యేసు ప్రభు చెప్పాడు. నిజం కాబట్టి చెప్పాడు. అయితే గొర్రెలు అన్న సంగతి సాతాను కూడా బాగా అర్థమైంది, సాతాను గాడికి కూడా బాగా అర్థమైంది. ఎందుకో తెలుసా? బోధకులు, బాగా ఫేమస్ బోధకులు, బాగా పాపులారిటీ సంపాదించినటువంటి బోధకులు, పెద్ద పెద్ద బోధకులు చెప్పే మాటలే వింటారు వీళ్ళు తప్ప బైబిల్ ఓపెన్ చేసి చదవరు, పరిశీలన చేయరు వీళ్ళు అన్న సంగతి ఎవరికి తెలుసు? సాతాను గాడికి తెలుసు. అంత మాత్రమే కాకుండా మాలాంటి వాళ్ళు చెప్పేది వినైనా సరే పరిశీలించకుండా, వాళ్ళ మాటలనే బేస్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళను సాతానుడు వాడుకొని ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ చేత సత్యం చెప్తున్నటువంటి వాళ్ళను దరికి రానియకుండా ఎలా మోసపరుస్తున్నాడో తెలుసా క్రైస్తవ్యాన్ని ఆ సాతానుడు వాళ్ళ ద్వారా. ఇప్పుడు మేము వాస్తవాలు ఉన్నది ఉన్నట్టు ప్రకటిస్తున్నాం, బైబిల్లో ఉన్నది ప్రకటిస్తున్నాం తప్ప మా సొంతంగా ప్రకటించట్లేదు. బైబిల్లో ఉన్నది ఉన్నట్టు ప్రకటిస్తుంటే ఇప్పుడు ఈ సాతాను చేత వాడబడుతున్నటువంటి పెద్ద పెద్ద బోధకులు, సేవకులు, పండితులు అనుకునేటటువంటి వీళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? మీరు గొర్రెలు అని తెలుసుకుని మీ దగ్గరకు వచ్చి ఏం మాట్లాడతారు తెలుసా? అమ్మో యేసుక్రీస్తుని తగ్గిస్తున్నారు వాళ్ళు, దేవుడు కాదన్నారు వాళ్ళు, యేసుక్రీస్తును ఎంత తగ్గిస్తున్నారో తెలుసా వాళ్ళు అని మీ దగ్గరకు వచ్చేసి మాట్లాడేసరికి మీరు అమాయకులు, మీరు పరిశోధించారు నిజంగా వాళ్ళు చెప్పేది అట్లా ఉందా లేదా అని చెప్పేసి మీరు ఎట్టగా పరిశోధించారన్న సంగతి వాళ్ళకు కూడా తెలుసు. సాధారణంగా మాత్రమే కాదు వీళ్ళకు కూడా తెలుసు. మనం ఏది చెప్తే అది వినేసి ఉంటారు తప్పించి వాళ్ళు చెప్తున్నది నిజంగా బైబిల్ అలా ఉందా లేదా అని చెప్పేసి పరిశీలనాత్మకంగా వచనం టు వచనం చదువుతారా అంటే వీళ్ళు చదవరన్న సంగతి వాళ్ళకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళు బోల్డ్ గా చెప్పేస్తారు, యేసు ప్రభు తగ్గిస్తున్నారు వాళ్ళు, యేసు ప్రభు దేవుడు కాదంటున్నారు వాళ్ళు అని చెప్పేసి చెప్పంగానే మనకు అసలు అభిమానం ఎక్కువ కదా యేసు ప్రభు పైన. కాబట్టి ఇంకా ఆ మాటతో కనీసం వినే ప్రయత్నం కూడా చేయం. మాలాంటి వాళ్ళు సత్యం ఉన్నది ఉన్నట్టు ప్రకటిస్తున్నటువంటి వాళ్ళు వినే ప్రయత్నం కూడా చేయం. అందుకోసమే ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చెప్తే అదే. వాళ్ళని వినుకుంటూ మీరు పోవడంతో ఫైనల్ గా మీ హృదయంలో ఏం పోయిందో తెలుసా? సువార్తే మారిపోయింది, మీ రక్షణే కోల్పోయారు. రక్షణ ఉండాలంటే చివరి వరకు నమ్మింది చివరి వరకు పట్టుకోవాలి. ఏంటిది? యేసుక్రీస్తును మనుషులు చంపేస్తే దేవుడు మూడో దినాన్ని తిరిగి లేపాడు అని నీ హృదయమందు విశ్వసించడానికి నీకు రక్షణ అని ఉంది. ఇప్పుడైనా నమ్ముతారా? పరిశీలన చేస్తారా? యేసుక్రీస్తు ప్రభుల వారికి పుట్టుక ఉంది, చావు ఉంది. దేవునికి ఈ రెండు లేవు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారికి పుట్టుక ఉంది, చావు ఉంది అనేటటువంటి విషయం తేలిపోతుంది. రెండో టైటిల్. మూడో టైటిల్ యేసుక్రీస్తు దేవునితో సమానుడు కాడు, ఎందుకంటే దేవునికి చావు లేదు, పుట్టుక లేదు. దీని గురించినటువంటి పాయింట్ టు పాయింట్ వివరణ నెక్స్ట్ వీడియోలోకి వస్తుంది. మీరు జాగ్రత్తగా ఓపిక బట్టి వింటే అన్ని వన్ బై వన్ అన్ని చెప్తాను, కూలంకషంగా చెప్తాను, జాగ్రత్త. కానీ ఒక డౌట్ ఉంటుంది మీకు ఇప్పుడు ఇక్కడ, ఏంటో తెలుసా? మరి బ్రదర్ ఈ లోకంలో వచ్చి చనిపోయాడు, మరి పరలోకంలో ఉన్నప్పుడు ఆయనకు చావు లేదు కదా, మరి పరలోకంలో ఈ లోకానికి రాకముందు ఆయనకు చావు పుట్టుకలు లేవు కదా అనేటటువంటి మాటలు మీరు మాట్లాడతారేమో. వీళ్ళు మాట్లాడేది అదేలే, దానికి ఖచ్చితంగా నేను సమాధానం చెప్తాను ఇప్పుడు. దానికంటే ముందు ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు భూలోకంలోకి వచ్చి చేసినటువంటి వాటిని పరిగణలోకి తీసుకోవాలంటారా వద్దంటారా? అసలు అవి కౌంట్లోకి వస్తాయా రావా? అసలు వాటిని నమ్మాలా వద్దా? మీరు చెప్పండి పోనీ. అసలు అవి నిజాలా అబద్ధాలా? నమ్మకూడదా? పరిగణలోకి కూడా తీసుకోకూడదా? ఏ ఉట్టుట్టి అవి పెద్దగా పరిగణలో తీసుకోకూడదు, అవి పక్క తోసేసేయాల్సిందే అంటారా? ఆలోచించండి పిల్లలు ఒకసారి. భూలోకానికి రాకముందు, ఈ భూమి మీద పుట్టక ముందు యేసుక్రీస్తు ప్రభులు వారు మాత్రమే కాదండి, నీకు కూడా లేదు చావు పుట్టుకలన్న సంగతి నీకు తెలియాలి. అమ్మో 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 అని చెప్పి మళ్ళీ అరుస్తారా? ఇది వాళ్ళు అరుస్తారు, మీరు కూడా మీ చేత కూడా అర్పిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఈ మాట అన్నాను అనుకో, మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తారు తెలుసా? అమ్మో చూసావా మన లాంటి యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్నారు, అట్లా నేను చెప్పింది అలా నా అర్థం చేసుకోవటం, అపార్థం చేసుకోవటంలో నెంబర్ 1 మనం. అసలు మనం పుట్టక ముందు ఉన్నామా లేవా ఒకసారి చెప్పండి మీరు. ఏమంటే మనం పుట్టక ముందు ఉన్నామా లేవా?
లేము అన్నారనుకో, మళ్ళా మీరు అబద్ధికులు అవుతారు, దేవుణ్ణి కూడా అబద్ధికులు చేసినట్టు వాళ్ళు అవుతారు. లేవి గారు పుట్టక ముందే అబ్రహాము గర్భంలో ఉన్నాడు అని బైబిల్ ప్రకటించింది, బైబిల్ చెప్పింది, దేవుడు మనకి తెలియజేశాడు. ఉన్నాడంటారా లేదంటారా? ఉన్నాడు. అసలు పుట్టుక గురించి అవగాహన లేదు. పుట్టుక అంటే ఏంటి? ఇప్పుడు ఆదాము పుట్టాడు. పుట్టడం అంటే ఆదాము గారు పుట్టారు. పుట్టడం అంటే ఏంటి? మట్టి ముద్దని ఒక మానవ ఆకారంలో తయారు చేశాడు శరీరాన్ని. ఆ శరీరం అయితే ఆదాము కాదుగా. ఆ అవగాహన, ఆ ఆలోచన, ఆ జ్ఞానం ఉంటే విషయాలు అర్థమవుతాయి. ఆ మట్టి దేహం అయితే ఆదాము కాదు కదా. ఆ మట్టి దేహంలోనికి ఆదాము వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? దేవునిలో నుండి వచ్చాడు. దేవుడు ఊదగా నరుడు జీవాత్మయేను అని రాయబడింది తెలుసు కదా, మనం కొత్తగా చేయాల్సిన అవసరం లేదు కదా. దాన్నే పుట్టుక అంటారు బ్రదర్. దేవునిలో నుంచి వేరవటం, దేవునిలో నుంచి సపరేట్ అవ్వటమే పుట్టుక. మన నివాస స్థలం కూడా దేవుడే కదా ఒకప్పుడు. అందుకోసమే కదా అబ్రహాం ఆదాముని దేవుని కుమారుడు, దేవునికి పుట్టాడు అని లూకా సువార్త 3వ అధ్యాయం చివరి వచనంలో చెప్తున్నటువంటి విషయం ఏంటి? ఆదాము దేవునికి పుట్టాడు అని అంటే అర్థం ఏంటి? దేవుని కుమారుడు. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా పుట్టాడు. పుట్టాడు అని అంటే దేవునిలో నుంచి సపరేట్ అయిన మొట్టమొదటి శక్తి. ఆదిలో పుట్టాడు ఆయన. రెండు రకాల ఆదులు ఉంటాయి. రెండు రకాల ఆదులు అంటే ఆది మానవుడు అంటే మొట్టమొదటి మానవుడు, మానవులలో మొట్టమొదటి వాడు. ఆది అంటే మొట్టమొదటిది. కానీ సృష్టి ఆరంభము ముందు సర్వ సృష్టికి ఆది సంభూతుడు అంటే యేసుక్రీస్తు. ఆ ఆది ప్రతి క్రియేషన్ అంటే దేవుడు తయారు చేసిన సృష్టి అంతట్లో మొట్టమొదటిగా పుట్టినవాడు. పుట్టినవాడు స్వయంగా యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతుంటేనే వినలేకపోతున్నారే, నమ్మలేకపోతున్నారే. యేసు ప్రభు కంటే ఎక్కువైపోయారు బోధకులు ఈరోజు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఒక మాట చూపించి నేను పాట ముగించేస్తాను. దీని గురించినటువంటి ఫుల్ క్లారిటీతో నెక్స్ట్ వీడియోలు వస్తుంటే అవి వినండి మీరు. యోహాను సువార్త 18వ అధ్యాయంలో 37, 38 పిలాతు అడుగుతున్నటువంటి ప్రశ్న, నీవు రాజువా అని ఆయన అడుగుగా యేసు, నీవన్నట్టు నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. ఇది ఈ లోకంలో పుట్టిన దాని గురించి యేసు మాట్లాడుతున్నాడు బ్రదర్ అని చెప్పేసి అంటావా? అంటే నీకు ఇష్టం వచ్చినట్టు మలుచుకుంటావా? సరే, ఒకవేళ అలానే అనుకుంటే, ఈ పుట్టుక పుట్టుక అనుకుంటే, ఈ లోకంలో పుట్టిన పుట్టుకే అని నువ్వు నిర్ణయించుకుంటే నెక్స్ట్ మాట నేను చేస్తావు? నెక్స్ట్ ఏమన్నాడు చూడు, ఇందు నిమిత్తమే ఏ లోకమునకు వచ్చితేనే, అంటే ఈ లోకములో పుట్టిన పుట్టుక నేను వచ్చాను అంటున్నాడు. ఎందుకంటే దేవుడు పంపించాడు అన్నాడు కాబట్టి, అనుగ్రహించాడు అన్నాడు కాబట్టి. మరి ఈ పుట్టుక ఎక్కడ జరిగింది? ఆల్రెడీ నేను పుట్టాను. ఏ పర్పస్ మీద దేవుడు నన్ను పుట్టించాడో ఆ పర్పస్ మీద ఈ లోకానికి వచ్చాను అని యేసుప్రభు ఇంత క్లారిటీగా మాట్లాడుతుంటే మీరు నమ్మరు. ఎందుకంటే వాళ్ళని అభిమానిస్తారు కాబట్టి వాక్యాన్ని నమ్మరు. వాళ్ళు వక్రీకరించి చెప్పారనుకో, అది కరెక్ట్, ఇది కరెక్ట్ కాదంటారు మీరు. అట్టుంటది మన పరిస్థితి. ప్రతిదీ వాక్యం టు వాక్యం పరిశీలన చేస్తే ఈ గొడవ ఉండేది కాదు, ఈ ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోండి, క్రైస్తవ్యమా ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే అసలు రక్షణ లేకుండా చేసేస్తున్నారు, విశ్వాసమే లేకుండా చేసేస్తున్నారు. మీ విశ్వాసాన్ని మార్చేశారు, సువార్తని మార్చేశారు. అంటే ఈ సువార్తను ఒక అబద్ధంగా చిత్రీకరించేశారు. అదే చావు పుట్టుకలు లేవు, చావు పుట్టుకలు లేవు అని అంటే చావు పుట్టుకలు లేవు అని ఒక పక్క విశ్వసిస్తూ ఉట్టి ఉట్టిగా బయట బజార్లోకి వెళ్ళేటప్పుడు ఉట్టి ఉట్టిగా ప్రచారం చేయటం. ఏమని ప్రచారం చేస్తారు? విడ్డూరంగా ఉంటది, నవ్వులాటకుంటది. ఇలా ప్రచారం ఎట్లుంటుందో తెలుసా? దేవుడే ఈ లోకానికి మన కోసం వచ్చాడు, దేవుడే చచ్చిపోయాడు, దేవుడే లేచాడు. ఒక్కడ నుందా అండి దేవుడే చచ్చిపోయాడు, దేవుడే లేచాడని? యేసుక్రీస్తును మనుషులు చంపేస్తే మూడో దినాన్ని దేవుడు ఆయన తిరిగి లేపాడు. అలా విశ్వసిస్తే నీకు రక్షణ అని ఉంది బైబిల్లో. విశ్వాసం మార్చేశారు, సువార్త మార్చేశారు, ఇంకా రక్షణ ఏడుందండి? ఒక భ్రమలో బ్రతుకుతున్నారు విశ్వాసులు నేటి కాలంలో అందరూ. పెద్ద పెద్ద బోధకులు, మా పెద్ద చర్చి, మా సేవకుడు చాలా పెద్దోడు, ఆయన యొక్క సబ్స్క్రిప్షన్ చూసుకుంటే 1,00,000, 5 లక్షలు, 10 లక్షల సబ్స్క్రిప్షన్స్, వందల మంది గొర్రెలే. మందిని చూసి వెళ్ళేవాళ్ళు గొర్రెలే. అందుకోసమే అన్నాడు యేసుక్రీస్తు వారు గొర్రె అని. ఏ సంఘంలో అయితే ఎక్కువ గుంపు ఉంటారో అక్కడికి వెళ్దామని చెప్పేసి అనేటటువంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళే కదా. మరి ఒక గొర్రె పోతే వెనకాల నుంచి మంద పోయినట్టు ఉంటది. కానీ యేసు ప్రభు ఏమన్నాడు తెలుసా? ఎరుకు మార్గమున ప్రవేశించేవారు కొందరే, జ్ఞానంతో ఆలోచించే వాళ్ళు, వచనం టు వచనం పరిశీలనాత్మకంగా చదివే వాళ్ళు కొందరే. అర్థమైందా? వీళ్ళు ఏ బేస్తో యేసు ప్రభుని దేవుడు అంటున్నారో, దేవునితో సమానం చేస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభు వారు దేవుని కుమారుడైతే కాదంటూ దేవుడే అంటూ మాట్లాడుతున్నటువంటి వీళ్ళ మాటల వెనకాల ఏ దేన్ని బేస్ చేసుకుని వీళ్ళు మాట్లాడుతున్నారో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి pin to pin, point to point అన్నీ ఇస్తాను మీకు. ఓపికతో సహనం కలిగి వింటే, మీరు విన్నా వినకపోయినా నేనైతే అవన్నీ మాట్లాడి అప్లోడ్ చేస్తాను. అవన్నీ కూడా దేవుడే ఫిక్స్ చేసి ఇలా నమ్మండ్రా బాబు అని చెప్పేసి చెప్పిన తర్వాత దేవునికి ఏం తెలుసు, మా బోధకులకు తెలిసినంత దేవునికి ఏం తెలుసు, దేవునికి తెలియక దేవుని కుమారుడు అని నమ్మండి అని రాసేసాడు. కానీ మా బోధకులు మా దేవుని కంటే గొప్పోడు కాబట్టి మా బోధకులు చెప్తున్నారు మాకేదో మర్మం దొరికిందని చెప్పేసి, కాబట్టి వాళ్ళనే నమ్ముదామని చెప్పేసి దేవుడు దేవుడు అని నమ్ముతున్నారు. పోతారు నరకానికి. మాదేం పోయిందట, ప్రేమించి చెప్తున్నాను అంటున్నాను. అందుకోసమే ఇదంతా ఏంటి అంటే మిమ్మల్ని ప్రేమించి, ద్వేషంతో కోపంతో కానే కాదు, మిమ్మల్ని ప్రేమించి మాట్లాడుతున్నాను. అర్థం చేసుకుని రక్షణ పొందుకుంటే మీకు లాభం, లేకపోతే మీరు అరిసిన కోపంతో ఊగిపోయి కామెంట్లు పెట్టినా నాకు ఒరిగేటైతే ఏం లేదబ్బా. అది మాత్రం మీరు గమనించండి. నాకైతే పోయేదేం లేదు. తిడతారా తిట్టండి, మీరు ఏం చేసినా నాకు ఒరిగేదైతే ఏం లేదు. మిమ్మల్ని ప్రేమించి చెప్తున్నాను సత్యం. జాగ్రత్తగా గ్రహించండి, ఆలోచించండి, ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది ఆలోచించండి. సువార్తను సమాధి చేస్తున్నారు, విశ్వాసాన్ని సమాధి చేస్తున్నారు వీళ్ళు. ఎంత భయంకరులో అన్న సంగతి మీకు అర్థం కావాలి అని చెప్పేసి ప్రేమించి చెప్తున్నాను. ఇప్పుడు అర్థమైందా? సువార్తయే ఒక అబద్ధం అని వీళ్ళు ఎలా చెబుతున్నారో, ఎలా మాట్లాడుతున్నారో, ఎలా విశ్వసింపజేస్తున్నారో అబద్ధాన్ని ఈ పాటికి మీకు అర్థం అవ్వాలి. అర్థం అవ్వకపోతే మీ కర్మ, నేను చేసేదేం లేదు. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోవాలని కోరుకుంటున్న మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకొని తలవంచిన చిన్న ప్రార్థనతో ముగించుకుందాం. పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమందు ఆశీనుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, స్తోత్రం నాయనా.